అయితే భలే సూపర్గా భలే ట్విస్టింగ్గా చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా బాగుంది. అదేంటంటే ఇంకా ఈ సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే స్వప్నకైతే ఆల్రెడీ పాప పుట్టేస్తుంది. ఇంకా పాప పుట్టిన సంతోషంలో వాళ్ళందరూ ఉండగానే అంతలోనే ఇంకొక గుడ్ న్యూస్ అయితే వాళ్ళకి తెలుస్తుంది. అదేంటంటే తాతయ్య గారు కోమా నుండి బయటకు వస్తారనేసి గుడ్ న్యూస్ చెప్తారు. ఇంకొక ప్రక్కన అప్పు పోలీస్ ఆఫీసర్గా ఇంకా తనకైతే జాబ్ వస్తుంది. ఇంకా ఇదంతా ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది మనం ఇంకా పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కండిషన్లో వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే ఆల్రెడీ కావ్య రాజులు ఆఫీస్లో దీనంగా వర్క్ చేసుకుంటూ ఉంటుంటే వాళ్ళకైతే ఫోన్ చేసి అపర్ణ, కావ్య కంగ్రాచులేషన్స్, నువ్వు పిన్ని అయిపోయావు, మీ స్వప్నక్కకి మంచి పాప పుట్టింది, కూతురు పుట్టింది అనేసి చెప్పగానే ఇంకా కావ్య చాలా హ్యాపీనెస్ తోటి రాజుకి ఏమండి స్వప్నక్కకి పాప కూతురు పుట్టిందట అని అంటే ఓ కంగ్రాచులేషన్స్ అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఇంటికి వచ్చేసి స్వప్న హాస్పిటల్ నుండి డెలివరీ అయిపోయి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి ఇంకా కావ్య దిష్టి తీసేసి ఆగండి ఆగండి దిష్టి తీసేస్తాను అనేసి ఇరుగు పొరుగు దిష్టి, ఇంటి దిష్టి, బయట దిష్టి, అందరి దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి అనేసి దిష్టి తీసేసి ఇంకా తనకైతే బొట్టు పెట్టేసి నిండు నూరేళ్ళు చల్లగా బ్రతకాలి మీరిద్దరు అనేసి చెప్పేసి లోపలికి రండి అక్కయ్య అనేసి అన్నాక ఇంకా రుద్రాని అంటుంది మనసులో, ఓహో నువ్వు చెప్పకపోతే మాకు నిండు నూరేళ్ళు బ్రతకాలని తెలీదా అయ్యో అనేసి అంటా ఉంటుంది. ఇంకా అలా అన్నాక లోపలికి వచ్చి అందరు కూర్చుంటారు. కూర్చున్నాక హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా అమ్మమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏమే ముని మనవరాలా, నువ్వు ఇంటికి వస్తేనే నాకు చాలా ప్రశాంతంగా ఉంది, మా ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టు అనిపిస్తుంది, చూసుకో ఈ ఇల్లు చూసుకో, ఇది మన తరతరాలుగా మన తాతలు సంపాదించి పెట్టిన ఇల్లు, ఇందులోనే నువ్వు పుట్టి పెరిగి ఆడుకొని ఇందులోనే పెళ్లి చేసుకోవాలి అనేసి అమ్మమ్మ అంటూ ఉంటుంది. ఇంకా అలా అంటూ ఉంటే రుద్రాని అంటుంది, ఏంటి అమ్మ మమ్మల్ని కూడా కలుపుతున్నావు, మమ్మల్ని ఎందుకు కలుపుడంలే, మాకు ఇచ్చే ఆస్తి ఇస్తే చాలు మీరు అన్నట్టుగా మాట్లాడుతుంది. అవునా అదేలే అది ఇది అనేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుకున్నాక అప్పుడు అమ్మమ్మ అంటుంది, అపర్ణ అంటుంది, ఏం రుద్రాని మంచిగా మనవరాలు వచ్చిందని సంబరమే లేనట్టుంది కదా అంటే, ఏం సంబరం లేవదినే, ఈ ఇంటికి వారసుని తీసుకొస్తుందేమో అని మేమనుకుంటే ఇది బిడ్డను తెచ్చి పెట్టింది అంటే, ఏ బిడ్డ అయితే ఏంటి ఆడపిల్ల అయితే ఏంటి అనేసి అన్నాక అమ్మమ్మ అంటుంది, నువ్వు కాదా ఆడపిల్లవి, నేను కాదా ఆడపిల్లని, సృష్టికి ఆడవారు లేకపోతే ఏదైనా జరుగుతుందా అనేసి తనని క్లాస్ పీక్ ఇచ్చేసి ఇంకా అపర్ణ అంటుంది, ఇంత మంచి సన్నివేశంలో కూడా ఇలాంటి మాటలు అవసరమా, కాసేపు ప్రశాంతంగా ఉండనివ్వరా అనేసి అంటా ఉంటారు. ఇంకా అలా అంటూ ఉంటుంటే అటు ఇటు కూర్చుంటా ఉంటుంటే ఇంకా ఏమి మునిమనవరాల మంచిగా ఉండు, మంచిగా ఆడుకో, నువ్వు వచ్చిన వేళ విషయం అనేసి అనుకుంటూ ఉండగానే అంతలోనే కాల్ వస్తుంది. ఫోన్ కాల్ వచ్చేసి రాజ్కి, రాజ్తో డాక్టర్ మాట్లాడతారు. రాజ్, మీకు గుడ్ న్యూస్, మీ తాతగారు కోమాలో నుండి బయటకు వచ్చారంటే, గుడ్ న్యూస్ అమ్మ అనేసి రాజ్ అంటే ఏం జరిగింది ఏం జరిగిందని ఇంట్లో వాళ్ళందరూ ఆతృత ఆతృగా అడిగితే తాతగారు కోమాలో నుండి బయటకు వచ్చారు అనేసి అన్నాక కావ్య అంటుంది, ఏం రుద్రాని గారు ఆడపిల్ల పుట్టిందని అన్నారు, ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, వచ్చడంతో గుడ్ న్యూస్ వచ్చింది, గుడ్ న్యూస్ వినిపించింది చూసారా అనేసి అన్నాక ఇంకా అమ్మమ్మ అంటుంది, మహాలక్ష్మివే నువ్వు రావడంతో నీకు ఏం కావాలో చెప్పు, నీ నోటి నుండి ఏది అడిగితే నేను అది ఇచ్చేస్తాను అనేసి అన్నాక, ఏం అడిగినా ఇస్తారా అమ్మమ్మ, అది నా కూతురు అనేసి స్వప్న అంటుంది. ఏం అడిగినా ఇచ్చేస్తా, నా ప్రాణం అడిగినా ఇచ్చేస్తా అంటే ప్రాణం ఏం అవసరం లేదు, ఆస్తి కావాలనేసి రుద్రాణి అంటుంది. ఇంకా రుద్రాణి అంటుంది, మా నాన్న చచ్చాడనుకున్నా మళ్ళీ బ్రతికి వస్తున్నాడా అనేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళు అలా కొద్దిసేపు గొడవలు పెట్టుకుంటారు, కొద్దిసేపు మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకున్నాక ఇంకా అమ్మమ్మ అంటుంది, ఇంకా నా కోసం బావ హాస్పిటల్లో వెయిట్ చేస్తూ ఉంటున్నట్టున్నాడు, వెళ్ళి మా బావని చూడాలి, వెంటనే ఇంటికి తీసుకురావాలి అనేసి అమ్మమ్మ రాజ్ కావ్యలు హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళాక ఇంకా అక్కడ ఆ తాతగారు అప్పుడప్పుడే కళ్ళు తెరిచి కాసేపు అలా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నాక అక్కడ కొంచెం హ్యాపీగా ఉన్నాక డాక్టర్ గారు అంటారు, డాక్టర్ గారు ఒక వారం రోజులు ఉంచుకున్నాక అబ్జర్వేషన్లో పెట్టాక కొంచెం ఎక్సర్సైజ్ అవి చేయించాక డిశ్చార్జ్ చేపిస్తాం, ఇంటికి వెళ్ళినాక మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలనేసి చెప్తారు. ఇంకా రాజు అనుకుంటాడు, తాతగారు ఇంటికి వచ్చేసరికి ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవాలి నేను అనేసి రాజు అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా అనుకున్నాక ఇంకా అదంతా అలా ఉండగా ఇంకా కనకం వాళ్ళ ఇంటికి అప్పు పోలీసు గెటప్లో వచ్చేసి తనకి సర్ప్రైజ్ ఇస్తుంది, కొద్దిసేపు ఆట పట్టిస్తూ ఉంటారు. ఇదండి ఇంకా ఈరోజు ఎపిసోడ్. ఇంకా తర్వాయి భాగం చూసుకున్నట్టయితే అందరూ హ్యాపీగా ఉంటారు. ఇంకా స్వప్న కూతురునైతే కావ్య చాలా బాగా ఆడిస్తుంది, చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా చూద్దామండి ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటని. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. మరి తర్వాయి భాగం. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.
బాయ్.